So good afternoon, welcome to Young India Academy online. So మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, దివాళీ సందర్భంగా ఓకే అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. సో ఎవరైతే మన CDPO and extension officer జాబులకి ప్రిపేర్ అవుతున్నట్టు విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క దీపావళి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అయితే సో ఈ దీపావళి పండుగ సందర్భంగా చాలామంది పిల్లలు దసరా తర్వాత సందర్భంగా చాలామంది కూడా మనల్ని సార్ కొంచెం ఆఫర్ ఇవ్వండి, చాలా అడ్మిషన్స్ జరిగాయి, సో రియల్లీ గుడ్ అని అడిగినటువంటి విషయం ఏంటంటే, సార్ మీరు మాకు ఒక్కసారి ఆఫర్ ఇవ్వండి, దీపావళికి సంబంధించినటువంటిది కొంచెం ఫీజు అనేటువంటిది పిల్లలందరం కూడా మేమందరం కూడా ఫ్లెక్సిబుల్గా పే చేసుకునే విధంగా. సో చాలామంది కూడా సార్ మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మాకు పేమెంట్స్ ఉన్నాయి, స్కూల్ ఫీజెస్ ఉన్నాయి పిల్లలవి, ఇలా రకరకాల కారణాలతోటి నన్ను రిక్వెస్ట్ చేశారు. బట్ నేను చెప్పాను, మీ అందరికీ అంతకుముందు కూడా చెప్పాను, ఒక డే మీకు ఇస్తాను అని. అది దీపావళికి పెట్టండి సార్ అని అడిగారు నన్ను అందరూ కూడా. సో ఆ దీపావళి సందర్భంగా మీ అందరికీ కూడా ఒక గొప్ప ఆఫర్ని మీకు అందించడం జరుగుతుంది. సో ఆఫర్ ఏంటి అని అంటే, ఓకే, సో ఆఫర్ అనేటువంటిది ఏంటిదంటే, CDPO-EO ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పోస్టులకి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకి, ఆంధ్రప్రదేశ్లో CDPO and extension ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులందరికీ కూడా మనము ఈ ఆఫర్ని ఇస్తున్నాము. Paper 2, paper 1 and paper 2 ఏపీలో ఏపీ ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలందరికీ కూడా paper 1 and paper 2 full course, full కోర్స్ని prepare అయ్యేటువంటి విద్యార్థులందరికీ దీంట్లో లైవ్ క్లాసెస్, రికార్డెడ్ క్లాసెస్ రెండు కూడా ఉంటాయి. ఎవ్రీ డే లైవ్ జరుగుతుంది. Okay, so every day live class, లైవ్లోనే classes చెప్పడం జరుగుతుంది, మీ డౌట్స్ క్లారిఫై చేయడం జరుగుతుంది. సో మీరు ఇంకా డౌట్స్ ఏమైనా అనిపించినా కూడా వాట్సాప్లో కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. రైట్, అలానే పేపర్ 2కు సంబంధించినటువంటి ఒక న్యూ బుక్ అనేటువంటిది ఈ కోర్సులో భాగంగా ఇస్తాము. అలానే సో పేపర్ 3, పేపర్ 2కు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ ఒకటి, అంటే పేపర్ 2 న్యూ బుక్ ఒకటి, బిడ్ బ్యాంక్ ఒకటి, టెస్ట్ సిరీస్. ఈ కోర్సులో భాగంగా మీకు ఈ మూడు కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది. అంటే మీకు లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్తో పాటు ఈ ఫీజులోనే మీకు అందించడం జరుగుతుంది. So paper 1, paper 2 full course అనేటువంటిది 22,000 ఉన్నది. ఈ దివాళీ సందర్భంగా కేవలం 16,000 మాత్రమే పెట్టాను.
సో 16,000 మాత్రమే చెల్లించండి. ఒకవేళ ఎవరైనా 16,000 కట్టడం కూడా ఇబ్బందిగా ఉంటే 2 ఇన్స్టాల్మెంట్ పే చేసుకోండి. 2 ఇన్స్టాల్మెంట్లో పే చేసుకొని 2 ఈఎంఐలో పే చేసుకొని మీరు ఈ యొక్క కోర్సుని పొంది మీ ప్రిపరేషన్ని సీరియస్గా ప్రారంభించండి. ఆల్రెడీ 4th batch నడుస్తుంది. పిల్లలందరూ కూడా చాలా సీరియస్గా సెక్షన్ మొత్తం కూడా మనము చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవుతున్నారు, వింటున్నారు. కాబట్టి మీరు కూడా ఈ సదావకాశాన్ని యూజ్ చేసుకోండి. ఫుల్ కోర్స్ అయితే ఓన్లీ 16,000. 16,000లో మీకు బుక్స్, పేపర్ 2 బుక్స్ ఇస్తున్నాను, టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీగా ఇస్తున్నాను. రైట్. సో ఇదొకటి. అలానే చాలామంది ఏంటంటే నాకు రిక్వెస్ట్ చేసింది, ఒకేసారి 16,000 అంటే పే చేసుకుంటే మాకు కొంచెం ఎకనామిక్ బర్డెన్ ఉంటుంది కాబట్టి 2 టైమ్స్ పే చేసుకునేలా మీకు ఈ ఆఫర్ని అందించడం జరిగింది. ఓకేనా? సో ఇదొక అంశం గుర్తుపెట్టు. రెండవ అంశం ఏంటంటే పేపర్ 2కి సంబంధించి కూడా మనము ఒక ఆఫర్ని పెట్టాము. పేపర్ 2 ఓన్లీ పేపర్ 2 తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి నేను బుక్కు మరియు బిట్ బ్యాంకు, టెస్ట్ సిరీస్ ఈ మూడు కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది ఈ కోర్సు ఫీజులో భాగంగానే. సో వీళ్ళకి paper 2 live plus recorded classes మరియు బుక్స్, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి కూడా ఓన్లీ 10,000 రూపీస్ పెట్టాను. ఓకే, యాక్చువల్గా ఇది ఇంతకుముందు అయితే మనకి 15,000 రూపీస్ ఉంది, 10,000 పెట్టాను. బట్ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేయొద్దు, మనకి దివాళీ రోజు ఈవినింగ్, సో దివాళీ రోజు వరకు ఈ ఆఫర్ ఉంటుంది. దివాళీ తర్వాత నెక్స్ట్ డే నుంచి సో ఫుల్ కోర్స్ అయితే 22,000 ఉంటుంది, పేపర్ 2 అయితే 15,000 ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఆఫర్ని వినియోగించుకోండి. క్లాసెస్ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్లాసెస్తో పాటు బుక్స్ ఇస్తూ టెస్ట్ సిరీస్ కూడా ఇస్తున్నాను, ఆన్లైన్ టెస్ట్. సో ఇదొక అంశాన్ని గుర్తుపెట్టు. రెండోది, తెలంగాణ విద్యార్థులకు కూడా సేమ్, కాకపోతే సెపరేట్గా కోర్సు ఉంటుంది. తెలంగాణలో కొన్ని అంశాలు వేరుగా ఉంటాయి కాబట్టి ఆ అంశము సెపరేట్ కోర్సు ఉంటుంది. సో మీకు కూడా ఏంటంటే paper 1 and paper 2 full course అనేది కేవలం 16,000 రూపీస్కే పెట్టాము. సో దీంట్లో ఏంటంటే live plus recorded classes, paper 2కి సంబంధించిన 2 బుక్స్, అంటే సబ్జెక్ట్ బుక్ ఒకటి, బిట్ బ్యాంక్ ఒకటి, చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్, అలానే test series, online test series ఇస్తాం. ఇవన్నీ కలిపి కూడా ఎంతకి ఇస్తున్నాను? ఓన్లీ 16,000. ఇంతకుముందు 22,000 ఉంది ఫీజు, 16,000. సేమ్ ప్రొసీజరు తెలంగాణ వాళ్ళకు కూడా 2 ఈఎంఐ పద్ధతుల్లో చెల్లించుకోవచ్చు, 2 ఈఎంఐస్లలో చెల్లించుకోవచ్చు, ఒకేసారి చెల్లించాలనేది ఇబ్బంది లేదు. మీరు పే చేసుకోగలిగితే 16,000 ఒకేసారి పే చేస్తే వాళ్ళకి బుక్స్ కూడా ఇమీడియట్గా వెళ్తాయి. సో 2 టైమ్స్ పే చేసిన వాళ్ళకి సెకండ్ టైం పే చేసినప్పుడు మనము బుక్స్ని కూడా పంపిస్తాం. ఇదొకటి. అలానే CDPO-EO paper 2 కూడా సేమ్, ఎంతకి? ఓన్లీ 10,000 రూపీస్, 4 నైన్స్కే మాత్రమే ఇది మీకు అందించడం జరుగుతుంది.
So paper 2 new book, bit bank, test series ఇవన్నీ కూడా ఇస్తాను. ఇక్కడ ఇచ్చినటువంటి బుక్ అనేటువంటిది మీకు కోర్సుకి సంబంధించి 100% పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇది ప్రిపేర్ అయ్యి మొన్న చాలామంది కూడా జాబ్లు కొట్టారు. వాళ్ళందరూ కూడా మనకి మంచిగా అపాయింట్మెంట్స్ తీసుకొని జాబ్లో జాయిన్ అయ్యారు. సో మీరందరూ కూడా మంచిగా జాబ్స్ని సాధించాలని కోరుకుంటూ చెప్తున్నాను. అలానే సో యంగ్ ఇండియా అకాడమీ ఆధ్వర్యంలో మనకి పేపర్ 2కి సంబంధించినటువంటి బుక్ విడుదలైనటువంటి పుస్తకాలు ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఇది ఒక బుక్కు. అలానే ఏపీ గ్రేడ్ 2 సూపర్వైజర్ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకి ఒక బుక్కు, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్. తెలంగాణలో గ్రేడ్ 2 సూపర్వైజర్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక బుక్కు. అలానే పేపర్ 2కి సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి ప్రశ్నల నిధి, అలానే దీన్ని బిట్ బ్యాంక్ అనేటువంటిది ఒక బుక్. సో ఈ బుక్స్ అన్నీ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ బుక్స్ కావాలనుకునేటువంటి వాళ్ళు 8919316928 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీ బుక్ని ఆర్డర్ చేసుకోండి. మార్కెట్లో ఎక్కడా కూడా మీకు ఇవి అవైలబుల్గా లేవు. ఇవి డైరెక్ట్గా మన ఇన్స్టిట్యూట్లో మీరు ఇవి పొందవచ్చు. సో మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ డీటెయిల్స్ పెట్టండి. సో వాటి ప్రైసెస్ చెప్తాను. అలానే వాటిని మీరు మీ యొక్క అడ్రస్ పంపిస్తే, పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పంపిస్తే మీకు నేను ఈ బుక్స్ని కొరియర్ చేస్తాను. సో ఈ ఆఫర్ చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ ఆఫర్స్ అనేటువంటివి ఎందుకనంటే చాలామందికి కొంచెం ఫీజు అనేటువంటిది బర్డెన్గా ఉండి కూడా కొంతమంది ఇంకా మొన్న జాయిన్ కాలేదు. బట్ ఫీజు గురించి ఆలోచించకండి, మీరు నాకు కాల్ చేసి మీ అడ్మిషన్ తీసుకోండి. సో మీకు నేను ఫ్లెక్సిబిలిటీ ఇవ్వగలిగినంత వరకు ఇచ్చాను. ఎందుకు అని అంటే ఫీజు కోసం ఆలోచించి కూడా ఒక 10-15 డేస్ మీరు ప్రిపరేషన్ వదిలేసుకున్నారు, క్లాసెస్ వినలేదు. సో నాకు చెప్పారు చాలామంది, ఒక 4-5 ఈ మధ్య కాలంలో ఒక 2-3 డేస్ నుంచి కూడా, సార్ మీరు ఎప్పుడైనా ఆఫర్ పెడితే వినియోగించుకుందాం అనుకుంటున్నాము, సో దానికోసమే ఆగుతున్నాం అనేది. ఆలోచించొద్దు. ఎందుకు అని అంటే మేజర్గా మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి అని అంటే కొంచెం ఫ్లెక్సిబిలిటీ కావాలి. మన books, classes, test series, live classes అన్నీ కూడా ఎఫోర్డబుల్ ఫీజులో ఉండాలి అనేది అది. సో అందరి విద్యార్థులను గుర్తుపెట్టుకొని ఈ ఆఫర్ని ఇచ్చాను. Okay, wish you all the best. మళ్ళీ ఈవినింగ్ మనం క్లాస్లో కలుద్దాం. Thank you, all the best.